హాయ్, నమస్తే, welcome back to board my trip Telugu channel. Hi friends, నా పేరు శ్రీను. ఈరోజు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. ఈరోజు మనకు ఒక క్యాష్ బ్యాకర్ అనేది మన బోర్డ్ my ట్రిప్లో పెట్టడం అనేది జరిగింది. క్యాష్ బ్యాక్ టైమర్ అనేది కూడా మీకు స్టార్ట్ అవుతుంది. మీరు ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు అనమాట. మనకి టైమర్ అనేది మెన్షన్ చేశారు board my trip company వాళ్ళు. మీరు ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. మీకు డాష్ బోర్డ్ ఓపెన్ చేయగానే మీకు ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తుంది అనమాట. మీ ఐడి ఓపెన్ చేయండి, యూజర్ ఐడి పాస్వర్డ్ కనుక కొట్టేసుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా bmyt లాగిన్ అవుతుంది coin అనేది. coin లాగిన్ అయిన తర్వాత మీకు డాష్ బోర్డ్లో షో అవుతుంటుంది అనమాట. అది మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది నేను క్లియర్గా చూపిస్తున్నా, ఇది డాష్ బోర్డ్ అనమాట. వన్స్ డాష్ బోర్డ్ ఓపెన్ చేసిన తర్వాత మీకు అనేది వస్తుంది క్యాష్ బ్యాక్ అనేది ఆప్షన్ ఉంది. వీలైన కాడికి మన coins కొనుక్కునేటోళ్ళు ఉంటే మీరు coins కొనుక్కోవచ్చు అనమాట. ఓకేనా? క్లియర్గా టైం అనేది seven days seven days time ఉందన్నమాట. ఓకేనా? సెవెన్ డేస్లో మనం coins అనేది కొనుక్కొని మనం దాని ద్వారా కూడా మనం చూసుకోవచ్చు అనమాట. దాని మన క్యాష్ బ్యాక్ ఏమొస్తుంది ఏందన్నది కూడా మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నాకు క్లియర్గా చూసుకోవచ్చు. నాకు ఇక్కడ coins కూడా ఆల్రెడీ నేను పర్చేజ్ చేసుకున్నాను, మీరు చూసుకోవచ్చు క్లియర్గా. నేను ఆల్రెడీ టెన్ డాలర్స్ పెట్టి coin అనేది నేను పర్చేజ్ చేయడం జరిగిందనమాట. ఓకేనా? మీరు కూడా coins అనేది తీసుకోవచ్చు. దానికి ఎలా తీసుకోవాలి ప్రాసెస్ అనేది మీ అప్లైనర్ ఏమైనా ఉంటే వాళ్ళ దగ్గర కనుక్కోండి. లేదనంటే మాత్రం దీంట్లో మీరు యూట్యూబ్లో కామెంట్ చేయొచ్చు. నేను ఆ డీటెయిల్స్ అన్ని కూడా ఫర్దర్ మీకు పెడతాను, ఎలా చేయాలనేది కూడా. మీరు ఒకసారి కనుక ఒక పది మంది కనుక గ్రూప్ ఎవరైనా ఉంటే, మీ టీం ఎవరైనా ఉంటే అందరు కలిసి ఒకేసారి ఒక స్క్రీన్ షాట్ అనేది నేను పంపిస్తాను మీకు క్లియర్గా. పేమెంట్కి సంబంధించిన స్క్రీన్ షాట్ పంపిస్తాను. ఆ పేమెంట్కి సంబంధించిన స్కానర్ ద్వారాగా మీరు అమౌంట్ స్కాన్ చేసేసి ఒక స్క్రీన్ షాట్ అనేది మీ అప్లైనర్ పంపిస్తే ఆటోమేటిక్గా అనేది coins అనేది మనకి యాక్టివేషన్ చేస్తారనమాట. క్రిప్టో సంబంధించిన ఐడి అనేది యాక్టివేషన్ అయితే దాని ద్వారా మీరు క్యాష్ బ్యాక్ కూడా పొందడానికి అనేది అవకాశం ఉంటుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా క్యాష్ బ్యాక్ అనేది పొందొచ్చు, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. దీంట్లో మనం కంప్లీట్గా టీం చెక్ చేసుకోవాలనుకుంటే మనం కంప్లీట్గా మన టీం అని ఉంటుంది అనమాట. అందులోకి వెళ్ళి మనం చూసుకోవచ్చు. రిఫరల్, my tree view, ఇందులో కనుక మనం చూసుకుంటే మన ట్రీ చెక్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, నా ఐడి అనేది కంప్లీట్గా యాక్టివేషన్ అనేది అయిపోయిందనమాట. ఓకేనా? గ్రీన్ కలర్లో కనిపిస్తుందిగా చూడొచ్చు. ఇక్కడ ఏదైతే త్రీ లైన్స్ ఉంటాయో ఇక్కడ ఒక్కసారి చూడండి. ఏదైనా కానీ మనం క్లియర్ ఫుల్ వ్యూ చూడాలనుకుంటే ఇక్కడ గూగుల్లోకి వచ్చేసి త్రీ లైన్స్ ఇక్కడ టచ్ చేస్తే మీకు ఆటోమేటిక్గా ఇక్కడ డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసుకోండి. ఇట్లా వచ్చిన తర్వాత మీరు డెస్క్టాప్ సైట్ మోడ్ అని ఇక్కడ ఉంది చూడండి. ఈ డెస్క్టాప్ సైట్ మోడ్ పెట్టుకుంటే మీకు క్లియర్గా అన్నీ మీకు క్లియర్గా మొత్తం ఫుల్ వ్యూగా కనిపిస్తుంది అనమాట. మీకు ఇక్కడ పెట్టాను, చూసుకోవచ్చు. ఇట్లా యాక్టివేషన్ చేసుకుంటే మిగిలిన అన్ని ఐడీలు కూడా మీకు యాక్టివేషన్ కావడానికి అవకాశం ఉంటుంది. దీని ద్వారా క్యాష్ బ్యాక్ వచ్చే ఆప్షన్ ఉంది. ఇప్పుడు మన కంపెనీ ఆఫర్ పెట్టింది. ఈ ఆఫర్ అందరూ యూజ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. Thank you so much. Further B M Y T coin గురించి ఎవ్రీథింగ్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో అప్ టు డేట్ మొత్తం ఇస్తాను. ఎలా లాగిన్ కావాలి, లాగిన్ అయిన తర్వాత coins ఎట్లా బై చేయాలి, బై చేసిన తర్వాత రిఫరల్ ఎట్లా తీసుకోవాలి, రిఫరల్ లింక్ ఎక్కడ ఉంటుంది, ఆ తర్వాత మన coins చెక్ చేసుకునేది ఎక్కడ, పేమెంట్ ఎలా యాడ్ చేసుకోవాలి, ఎవ్రీథింగ్ డీటెయిల్స్ అనేది మన board my trip channel తెలుగులో మనకు క్లియర్గా ఉంటుందండి. నేను తెలుగులో క్లియర్గా one by one step to step నేను చెప్తాను క్లియర్గా. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోలు చూడడానికి, తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ టీంకి గైడ్ చేయొచ్చు. దాని ద్వారా మీరు క్యాష్ బ్యాక్ పొంది మంచి ఇన్కమ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. Thank you, thank you so much.
Please like, share and subscribe now. Board My Trip Telugu.